శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. సదాశివుని దర్శించగలిగితే, లోచూపుతో సదా దర్శించగలిగితే, ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. సంధ్యా సమయములోన దివ్య మంత్రములోన లేలేత భానుని పసిడి కాంతులలోన, లేలేత భానుని పసిడి కాంతులలోన సదాశివుని దర్శించగలిగితే, సదాశివుని దర్శించగలిగితే ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. మల్లెతీగ ఎదలోన, మల్లెతీగ ఎదలోన, మరుమల్లె మదిలోన, మమతలు పంచే మాతృమూర్తిలోన, మమతలు పంచే మాతృమూర్తిలోన సదాశివుని దర్శించగలిగితే, సదాశివుని దర్శించగలిగితే ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. చీమలోన దోమలోన చలి చీమల పుట్టలలోన, చీమలోన దోమలోన చలి చీమల పుట్టలలోన సదాశివుని దర్శించగలిగితే ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. మామిడి చిగురులలోన, మామిడి చిగురులలోన, మధురమైన కోయిల గానములోన, వేణుగానములోన, మధురమైన కోయిల గానములోన, వేణుగానములోన సదాశివుని దర్శించగలిగితే ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. కఠినమైన మాటలలోన, కారుణ్యపు జల్లులలోన, నదీమ తల్లి పరవళ్ళలోన, నదీమ తల్లి పరవళ్ళలోన సదాశివుని దర్శించగలిగితే ఆనందం మన సొంతం, పరమానందం మన సొంతం. కనిపించే ఈ జగత్తులోన, కనిపించే ఈ జగత్తులోన, కనిపించని ఆ సర్వాంతర్యామిలోన, సదా శివుని సదా శివుని సదాగాంచగలిగితే ఆనందం మన సొంతంరా, పరమానందం మన సొంతమురా. ఆనందం మన సొంతమురా, పరమానందం మన సొంతమురా, పరమానందం మన సొంతమురా. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.